ఓం నమో శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఈరోజు నేను ఒక ముఖ్యమైనటువంటి ఆలయం గురించి ఈ మాధ్యమం ద్వారా మీకు అందించడం జరుగుతుంది. అది ఏమిటంటే, గోదా సమేత రంగనాథ స్వామి ఆలయంలో ధనుర్మాస సందర్భంగా నెల రోజుల పాటు తిరుప్పావై కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ధనుర్మాసం ఆఖరి రోజున గోదాదేవి కళ్యాణం కూడా ఈ ఆలయంలో జరుగుతూ ఉంటుంది. అయితే ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఆ ఆలయం ఎక్కడుంది, ఏ జిల్లాలో ఉంది, దాని విశేషం ఏమిటి, దాని విశిష్టత ఏమిటి, వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అది శ్రీకాకుళం పట్టణం నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఫరీదుపేట గ్రామంలో వెలిసిన రంగనాథ స్వామి దేవాలయం. ఇది సుమారు 70 సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి. అయితే ఇద్దరు వైష్ణవ భక్తులు ఈ దేవాలయాన్ని నిర్మాణం చేశారని చరిత్ర చెప్తుంది. విష్ణుమూర్తి ఈ ఆలయంలో ఆదిశేషుడిపై పవళించి ఉన్నట్లు దర్శనమిస్తారు. ఈ ఆలయ విశేషాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లాలోని ఫరీదుపేట గ్రామంలో ఉన్న శ్రీ భూనీల గోదా సమేత రంగనాథ స్వామి దేవాలయం లక్ష్మీనారాయణ రామానుజ స్వామి 1974వ సంవత్సరంలో నిర్మించారు. ఈ ఫరీదుపేట గ్రామంలో ఉన్న ప్రజలందరూ 90% మంది విష్ణు భక్తులే. వీరికి 80 సంవత్సరాల క్రితం ఈ ఊరిలో లక్ష్మణదాసు, జాంబవదాసు అనే ఒక ఇద్దరు విష్ణు భక్తులు ఉండేవారట. వీరిద్దరికి మంచి వయస్సు రాగానే తీర్థయాత్రల కోసం దేశాటనకు బయలుదేరి వెళ్తారు. ఇలా వెళ్ళిన వారు కొన్నేళ్లకు ఊళ్ళన్నీ తిరిగి వచ్చి వైష్ణవ తత్వాన్ని, ఆ విష్ణువు యొక్క గొప్పతనాన్ని, ఆ విష్ణువు యొక్క విశేషాన్ని ఊరిలో ప్రచారం చేస్తూ, అట్లాగే ఊరికి దగ్గరలో ఉన్నటువంటి కొన్ని గ్రామాల్లో కూడా ప్రచారం చేస్తూ వాళ్ళు కాషాయ వస్త్రాలను ధరించి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో వీరిద్దరూ కలిసి 7 పైగా వైష్ణవ ఆలయాలను నిర్మాణానికి దోహదపడ్డారు. అయితే రంగనాథ స్వామి ఆలయమును కట్టినటువంటి ప్రదేశంలో శ్రీరాముని విగ్రహాన్ని కూడా పెట్టి సంక్రాంతికి వచ్చిన వాళ్ళు ధాన్యము మొదలగునవన్నీ స్వామికి సమర్పించి భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు ఇక్కడ ఉత్సవం జరిపేవారు. ఈ విధంగా గత ఎన్నో ఏళ్ల నుండి ఫరీదుపేట గ్రామంలో జరుగుతూ ఉంది. లక్ష్మణదాసు యొక్క మాట ఏమిటంటే, రాముడైనా నారాయణుడైనా ఒక్కరే. అందువల్ల ఈ రాముడికి మనం కొలుస్తూ ఇప్పుడు వరకు మనం ఉన్న ఈ ప్రదేశంలోని రంగనాథ స్వామి ఆలయాన్ని నిర్మించాలని ఆయన అనుకుని ఊరిలో ఉన్నటువంటి గ్రామ పెద్దలకు, ప్రజలకు ఆ స్వామివారి గొప్పతనాన్ని తెలియచేస్తూ వారందరి సహకారంతో 1974లో ఈ ఆలయాన్ని నిర్మించడం చేశారు. లక్ష్మణదాస్కి ఆ గ్రామ ప్రజలు రంగనాథ స్వామినే ఎందుకు ఇక్కడ ఆలయం కట్టాలని ప్రశ్నించగా ఆయన ఈ విధంగా జవాబు చెప్పాడు. మొట్టమొదటిగా ఈ భూలోకంలోకి విగ్రహ రూపంలో నారాయణుణ్ణి అవతారాన్ని కొలిచింది రంగనాథ స్వామి అవతారంలోనే అని గ్రామస్తులకు సవివరంగా చెప్పాడు. ఈ ఆలయాన్ని చెప్పి అలా అని నిర్మించారు. అయితే 1974లో నిర్మించినటువంటి ఈ ఆలయం ప్రస్తుతం శిథిలావస్థకు చేరగా గ్రామ ప్రజలందరూ చినజీయర్ స్వామి, అహోబిలం రామానుజన్ టిఆర్ఎస్ స్వామి వారిని కలిసి ఆలయాన్ని దర్శింపజేయమని, ఈ ఆలయాన్ని పునర్నిర్మాణానికి సహాయం చేయమని వాళ్ళకి తెలియజేయగా వారి సహాయ సంపత్తి వాళ్ళ ఆశీస్సులతో గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు వీళ్ళందరి సహకారంతో మరో 200 సంవత్సరాల పాటు ఈ ఆలయం చెక్కు చెదరకుండా ఉండేటట్టుగా రాతితో ఈ ఆలయాన్ని నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ గోదాదేవి సమేత రంగనాథ స్వామి ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా నెల రోజుల పాటు తిరుప్పావై కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ధనుర్మాసం ఆఖరి రోజున గోదాదేవి కళ్యాణం కూడా ఈ ఆలయంలో జరుగుతుంది. ఫరీదుపేట గ్రామంలో ఉన్న వైష్ణవ భక్తులందరూ కలిసి ఈ ధనుర్మాస ఉత్సవాలు ఎంతో శ్రద్ధగా వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇది ఒక గ్రామంలో శ్రీకాకుళానికి కొంత దూరంలో ఉన్నటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి గొప్పది. అందుకే ఈ ఆలయాన్ని దర్శించినటువంటి వారికి సకల శుభాలు జరుగుతాయని, అనుకున్నటువంటి కోరికలను నెరవేరుతాయని, ఈ దేవుని ఆశీస్సులు ఉంటాయని ఈ గ్రామ ప్రజలే కాదు భక్తులు కూడా నమ్ముతూ ఆ ఆలయాన్ని ఈ ధనుర్మాసంలో సందర్శిస్తూ ఉంటారు. ఓం నమో శ్రీ వెంకటేశ్వరాయ నమః.